మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఉదాహరణకి ఇలా కాకుండా మన విశ్వాసాన్ని మనం ఎప్పుడు స్టడీ చేసినట్లుగానే ఈ వర్డ్స్ మీద వాళ్ళ విశ్వాసం, వీళ్ళ విశ్వాసం, వీళ్ళ విశ్వాసం, వాళ్ళ విశ్వాసం అని స్టడీ చేసి చెప్పేసాం అనుకోండి, ఆ విశ్వాసం మనకు వాస్తవంగా విశ్వాసం కలిగించదు. కాబట్టి అట్టి విశ్వాసం మనలను రక్షించలేదు. ఇప్పుడు నేను ఇలా చెప్తాను, విశ్వాస క్రియలు ఉండాలి అన్నాడా, విశ్వాస క్రియలు కలగాలి అన్నాడా? విశ్వాస క్రియలు ఉండాలి అనేది కరెక్ట్ ఆన్సరా? విశ్వాస క్రియలు కలగాలి అనేది కరెక్ట్ ఆన్సరా? కలగాలి అనేది కరెక్ట్ ఆన్సర్. ఉండాలంటే ఏం చేస్తాం? ఉంచుకుంటాం. మీకు అర్థమైందా? ఉండాలంటే ఉంచుకుంటాం, కలగాలంటే ఎందుకు కలగట్లేదో ఆలోచిస్తాం. క్రియలు లేని విశ్వాసం నిష్ఫలం అన్నాడు. ఫలం అంటే ఏంటి? కలగాల, తెచ్చుకోకూడదు. విశ్వాసం ఉంటే సరిపోదన్నయ్య, విశ్వాస క్రియలు కూడా ఉండాలి అని. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రభువుని నమ్మితే మనం పరలోకం వెళ్ళాం, సో విశ్వాస క్రియలు ఉండాలి కాబట్టి నా బర్త్డేకి అందరికీ బిర్యానీ పొట్లాలు పంచిపెడితే అప్పుడు నేనేం చేశానని అతిశయం. అది విశ్వాస క్రియలు కాదు. అలాగని ఇప్పుడు ఎవరైనా పంచిపెడదాం ఈ సంవత్సరం పంచిపెట్టండి పర్లేదు, కానీ యాకోబు 2లో రాయకండి. నేనేం చెప్తున్నా జాగ్రత్తగా వినండి. అసలు నిజంగా అన్నము పంచిపెట్టడం, వస్త్రము పంచిపెట్టడం అనేది నీలో కలగాలి. కలగట్లేదు కాబట్టి ఏం చేస్తున్నారు? తెచ్చుకుంటున్నారు. తెచ్చుకుంటావు కరెక్టే, క్రియలు అనేది కనపడుతుంది, విశ్వాస క్రియలే అని నువ్వు పేరు పెట్టేశావు. కానీ నిజంగా క్రియలను ప్రొడ్యూస్ చేసిన విశ్వాసమే ముందు ఏం చేసిద్ది? నిన్ను రక్షించిద్ది. నిన్ను రక్షించడం అంటే ఏంటి? నీ నాలుక నీ కంట్రోల్లో ఉంటుంది ఫస్ట్. అలా కాకుండా ఈరోజు మధ్యాహ్నం మీరు చాలామందికి అన్నం పెట్టారు, ఓకే, మధ్యాహ్నం చాలామందికి అన్నం పెట్టారు ప్రేమతో, మీరు ప్రేమతో అన్నం పెట్టారు అనుకుందాం. కొంతమందికి మీరు బట్టలు కూడా కొనిపెట్టారు, ఓకే. ఇప్పుడు ఆ రెండు గమనించిన నేను నీలో ఏమున్నాయనుకుంటున్నాను? విశ్వాస క్రియలు ఉన్నాయనుకుంటున్నాను. అయితే నాకు ఒక విషయం క్లారిటీ లేదు, ఏంటంటే విశ్వాస క్రియలు నువ్వు తెచ్చుకున్నావా, విశ్వాస క్రియలు నీకు కలిగిన అనేది నాకు క్లారిటీ లేదు. కాకపోతే ఏంటంటే నేను సాయంత్రం చూసినప్పటికీ నీ నాలుక నీ అదుపులో ఉంటలే.